హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి ఇరవై ఐదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. నువ్వు ఇంత గుడ్డి నమ్మకం ఉన్నవాడివి కాబట్టి నీకు చెప్పలేక నీ మొదటి భార్య తనే బలవంతంగా చచ్చిపోయింది అంది భూమి కోపంగా. భూమి గొంతు దగ్గర చేయి పెట్టి బిగ్గరగా పట్టుకుంటూ, నువ్వు కూడా చావవే, పీడా పోతుంది. అసలు నీలాంటి ఆడవాళ్ళందరూ నా జీవితంలోకి ఎందుకు వస్తున్నారో అర్థం కావడం లేదు. అది కూడా నీలాగే ఎవరితోనో సంబంధం పెట్టుకుని ఆ నింద నాపై వేసి చచ్చింది. నేను టార్చర్ పెడుతుంటే భరించలేక చచ్చినట్టుగా అందరినీ నమ్మించింది. ఇప్పుడు నువ్వు తయారయ్యావు. ఈసారి నువ్వు చావడం కాదే, నేనే నిన్ను చంపేస్తాను అంటూ అలాగే గట్టిగా పట్టుకున్నాడు సాగర్. భూమికి ఊపిరి ఆడడం లేదు. సాగర్ చేయి పట్టుకుని విడిపించుకోవాలని ప్రయత్నిస్తుంది. కానీ సాగర్ భూమికి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా అలాగే వెనక్కి వెనక్కి జరుపుతూ గోడ దగ్గరికి తీసుకువెళ్ళి అలాగే గోడ దగ్గర పైకి ఎత్తాడు భూమిని. గాల్లో వేలాడుతూ కాళ్ళు గిలగిలా కొట్టుకుంటూ ఉంది భూమి. ఇంకొన్ని క్షణాలు అయితే ప్రాణం పోతుందేమో. అలాంటి సమయంలో వారి గదిలో అలికిడి విన్న సతీష్ అటువైపుగా వెళుతూ కిటికీ నుంచి చూసి వచ్చి డోర్ కొట్టాడు. రేయ్, ఏం చేస్తున్నావురా? ఆ పిల్లని చంపేస్తావా? పిచ్చి ఏమైనా పట్టిందా అంటూ గట్టిగా డోర్ కొడుతూ ఉండడంతో అలాగే భూమిని వదిలేశాడు. గోడకి జాగిర్ల పడి కింద కూర్చుండిపోయింది భూమి. సతీష్ ఆగకుండా డోర్ కొడుతూ ఉండడంతో వెళ్ళి డోర్ తీశాడు. గొడవ వినిపించడంతో సుమతి ఇంకా మామగారు కూడా అక్కడికి వచ్చారు. లోపలికి వచ్చిన సతీష్ భూమిని చూస్తూ, ఏంట్రా చంపేస్తావా? అసలు ఏమనుకుంటున్నావేంటి? నీ గురించి పిల్లల గురించి నువ్వు ఏమైనా ఆలోచిస్తున్నావా? ఆ పిల్లని ఎందుకు అంతలా టార్చర్ చేస్తున్నావు అని అన్నాడు సతీష్. అసలు అది ఏం మాట్లాడుతుందో మీకు తెలుసా అన్నాడు సాగర్ కోపంగా. ఏం మాట్లాడిందిరా? ఆవేశంగా అడిగాడు సతీష్. ఆ మాటలు మళ్ళీ తలుచుకోవడానికి సిగ్గుగా ఉంది, నన్నేమి అడక్కండి అంటూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు సాగర్. భూమి వైపుకు చూస్తూ, వాడు ఇన్నాళ్ళ తర్వాత రాక రాక ఇంటికి వస్తే ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేస్తున్నావా అమ్మా? అలా చేస్తే ఏ మగాడు మాత్రం ఊరుకుంటాడు? అనవసరంగా వాడి చేతిలో చచ్చేట్టుగా ఉన్నావే నువ్వు నీ చేష్టలతో అని తిట్టాడు వాళ్ళ మామయ్య. సతీష్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అందరూ వెళ్ళిపోయినా కూడా సుమతి మాత్రం అక్కడే నిల్చుని భూమిని చూస్తూ ఉంది. భూమి కళ్ళల్లో నుండి నీళ్లు వస్తుంటే వాటిని తుడుచుకుంటూ, గొంతు నొప్పుగా అనిపిస్తుంటే తడుముకుంటూ దగ్గుతూ ఉంది. చూసావుగా నాతో పెట్టుకుంటే ఏం జరిగిందో.
ఏంటి నా గురించి నిజం మొత్తం చెప్పేస్తావా? దాని ఫలితం ఇది కదా. ఇక మీదటైనా నా గురించి ఆలోచించడం ఆపేసి నీ పని నువ్వు చూసుకో. అలా కాకుండా తిరిగి మళ్ళీ ఇదే విషయం గురించి ఆలోచిస్తే ఈసారి నీ ప్రాణం దక్కకపోవచ్చు అంది సుమతి. కోపంగా పైకి లేచి, ఇలా చేసి ఆయన చేతుల్లో నా ప్రాణం పోతే, ఆయన జైలుకి వెళ్తే నీకు సంతోషంగా ఉంటుందా అంది భూమి. పిచ్చి భూమి, జైలుకి ఎందుకు వెళ్తాడు చెప్పు? నాలుగు లక్షల చేతుల్లో ఉంటే ఒక మనిషిని చంపడం పెద్ద విషయం ఏమీ కాదు తెలుసా? జైల్లో ఉండాల్సి వచ్చింటే ముందు పెళ్ళాం చచ్చినప్పుడే ఉండేవాడు కదా. అప్పుడు కూడా మేము బయటికి తీసుకొచ్చానులే. నువ్వు చస్తే కూడా అంతే జరుగుతుంది. అంతకు మించి కొత్త ఏమీ ఉండదు. అనవసరంగా నీ ప్రాణాలు పోగొట్టుకోకు అంటూ పొగరుగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది సుమతి. ఇతను ఎంత మూర్ఖుడు కాబట్టే దీని ఆగడాలన్నీ సాగుతున్నాయి. నేను ఏమీ చేయలేనా? ఈ సుమతి గురించి బయట పెట్టలేనా అని ఆలోచిస్తూ ఉండిపోయింది భూమి. బయటకు వెళ్ళిన సాగర్ ఫుల్లుగా తాగేసి రాత్రి ఎప్పటికో ఇంటికి వచ్చాడు. ఎప్పుడూ సాగర్ తాగడం చూడని కుటుంబ సభ్యులు అతన్ని అలా చూసి ఆశ్చర్యపోయారు. భూమిని ఒక దోషిలాగా చూశారు. సతీష్ భూమి దగ్గరికి వచ్చి, ఒక కుటుంబం నాశనం అవ్వాలన్నా బాగుపడాలన్నా అది ఆ ఇంటి ఇల్లాలి చేతిలోనే ఉంటుంది. సాగర్ని మంచిగా ఉంచుకుంటావో లేకపోతే ఇలా పాడు చేస్తావో నీ ఇష్టం. అతను బాగుంటేనే నీ సంసారం కూడా బాగుంటుంది. అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి వాడికి కోపం వచ్చేలాగా చేసి మీ సంసారాన్ని నువ్వే నాశనం చేసుకోకు అంటూ ఒక ఉచిత సలహా ఇచ్చాడు. కనీసం నిలబడలేక తూగిపోతున్న సాగర్ని అలాగే పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళింది భూమి. తాగుడు అలవాటు లేకపోవడంతో ఒక్కసారిగా ఎక్కువగా తాగడంతో రూమ్ అంతా వాంతి చేసుకున్నాడు సాగర్. అతన్ని బాత్రూంలోకి తీసుకువెళ్ళి బట్టలు మొత్తం తీసేసి అతనికి స్నానం పోసి బెడ్పై బెడ్షీట్ మార్చేసి అతన్ని పడుకోబెట్టి ఆ తర్వాత వాటన్నిటినీ శుభ్రం చేసుకుంది. అలా అర్ధ అర్ధరాత్రి దాటిపోయింది భూమికి. అదంతా చేయడంతో తనకి కడుపులో తిప్పి కనీసం ఏదైనా తినాలని కూడా అనిపించలేదు. మంచినీళ్ళు తాగాలన్న మింగుడు పోక అలాగే కింద చాపపరుచుకుని నిద్రపోయింది. ఉదయాన్నే లేచి తల పట్టుకుని ఇబ్బంది పడుతున్న సాగర్ని చూస్తూ కిచెన్ లోపలికి వెళ్ళి మజ్జిగ తీసుకువచ్చి ఇచ్చింది. కానీ సాగర్ అది తీసుకోకుండా వెళ్ళి హాల్లో కూర్చుని వదినా అంటూ పిలిచాడు. ఏంటి సాగర్, ఏం కావాలి అంటూ అక్కడికి వచ్చిన సుమతితో, తలనొప్పిగా ఉంది వదినా, ఏదైనా తాగడానికి ఇవ్వవా, కడుపులో కూడా వికారంగా ఉంది అని అన్నాడు. తమ గదిలో నుండి గ్లాసులో మజ్జిగతో వచ్చింది భూమి. భూమి చేతిలో ఉన్న మజ్జిగని చూస్తూ తల పక్కకు తిప్పుకుని కిచెన్ లోపలికి వెళ్ళింది సుమతి. కాస్త మజ్జిగ, అందులో కాస్త నిమ్మరసం కలుపుకుని తీసుకువచ్చింది. సుమతి చేతుల నుండి గ్లాస్ తీసుకుని తాగాడు.
భూమి అలాగే గ్లాస్ పట్టుకుని నిలబడిపోయింది ఒక రాయిలాగా. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. ఇరవై ఆరవ భాగంలోకి వెళ్దామా? సాగర్ భూమితో మాట్లాడడం లేదు. ఏం కావాలన్నా వదినని అడుగుతున్నాడు. కొట్టింది తనని, బాధపడింది తను. మళ్ళీ తనపైనే అతని యుద్ధం. కనీసం ఒక క్షమాపణ కూడా కోరకుండా అతనికి సేవలు అందించింది. మళ్ళీ అతనితో మాట్లాడడానికి సిద్ధమైపోయింది భూమి. కానీ సాగర్ మాత్రం అడుగడుగునా నిరాదరిస్తూనే ఉన్నాడు. ఇంట్లో అందరూ భూమిని ఒక దోషిలాగానే చూస్తున్నారు. అయినా అతనికి పనులేమీ తప్పలేదు. అన్ని పనులు చేస్తూనే ఉంది. అప్పుడప్పుడు సాగర్కి సుమతి గురించిన విషయాలు తెలియజెప్పాలని ప్రయత్నిస్తూనే ఉంది. అసలు అలాంటి అవకాశం కూడా ఇవ్వడం లేదు సాగర్. అసలు మాట్లాడితే కదా ఏదైనా విషయం చెప్పడానికి. ఎంతలా టార్చర్గా ఉందంటే అతని మొదటి భార్య ఎందుకు చనిపోయిందో అర్థమైంది ఈ భూమికి. కానీ కష్టాలు, కన్నీళ్లు కొత్త ఏమీ కాదు. అందుకే తట్టుకుని నిలబడగలుగుతుంది. ఎప్పటికైనా ఇది మారకపోదా అని ఎదురు చూస్తూ ఉంది. నెల గడిచిపోయింది. సాగర్ మళ్ళీ తన పని మీద వెళ్ళాడు. సాగర్ అస్సలు భూమితో మాట్లాడడం లేదు. కనీసం వెళ్ళే అప్పుడు కూడా చెప్పలేదు. పుట్టింటిపై మనసు లాగుతూనే ఉంది. కానీ వెళ్ళే అవకాశం లేదు. ఎప్పటికైనా తన బ్రతుకు మారుతుందేమో అన్న ఆశతో అలాగే గడుపుతూ ఉంది భూమి. తండ్రికి ఫోన్ చేసి విషయం చెప్పింది. మళ్ళీ అదే మాట చెప్పాడు. సర్దుకు పొమ్మన్నాడు. తల్లితో మాట్లాడింది. అదే మాట. ఇంకేం చేయగలదు? ఏమీ చేయలేకపోయింది భూమి. ఒక నిస్సహాయురాల్లాగా జీవితాన్ని గడుపుతూ ఉంది. సాగర్ తిరిగి వచ్చాడు. అయినా భూమితో మాట్లాడలేదు. అలా రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు అడిగాడు సతీష్ సాగర్ని, ఎన్నాళ్ళు నీ భార్యతో మాట్లాడకుండా ఉంటావురా? ఎప్పటికైనా జీవితాంతం కలివ కలిసి ఉండాల్సింది మీరిద్దరు. ఇలా ఉంటే ఎలా చెప్పు అని అన్నాడు సతీష్. ఇక తనతో నాకు జీవితం వద్దు అన్నాడు సాగర్. అదేంట్రా అలా అంటావు అని అడిగాడు సాగర్ సతీష్. అంతే అన్నా, ఇక నేను భూమితో ఉండాలనుకోవడం లేదు చెప్పాడు సాగర్. గది బయట నుండి ఆ మాటలు విన్న భూమి ఏమీ మాట్లాడలేదు. తన జీవితం ఎలా ఉంటే అలా గడిచిపోతుంది. ఏముంది, విడాకులు ఇస్తాడేమో, తిరిగి తన పుట్టింటికి వెళ్ళిపోవాలేమో. ఇలాంటి జీవితం జీవించే కన్నా అదే మంచిది అని అనుకుంది భూమి. రోజులు గడుస్తున్నాయి. భూమితో మాట్లాడేవాళ్ళు కరువైపోయారు. అప్పుడప్పుడు పలకరించే బావగారు కూడా మాట్లాడడం లేదు. పిల్లలు అసలు భూమి దగ్గరికి రావడం లేదు. అందరూ కలిసి ఏదైనా మాట్లాడుకుంటున్న సమయంలో భూమి రాగానే మాటలు ఆపేస్తున్నారు. వీళ్ళంతా కలిసి ఏం చేస్తున్నారో అర్థం కాలేదు భూమికి. ఒకరోజు సుమతి భూమి దగ్గరికి వచ్చి, మనం ఇల్లు మారుతున్నాము, సామానంతా సర్దాలి అని చెప్పింది.
ఏ అక్క, ఎందుకు ఇల్లు మారడం అని అడిగింది భూమి. ఇంటి ఓనర్స్ ఖాళీ చేయమన్నారు. మనకి కూడా ఇది అంత సౌకర్యవంతంగా లేదు. అందుకే వేరే ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాము. ఇవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, కానీ చెప్తున్నాను, రేపు మొత్తం అన్ని సర్ది ఉంచాలి. సాయంత్రం సామాన్ తీసుకువెళ్ళడానికి బండి వస్తుంది. ఆ తర్వాత మనం ఆ రాత్రికి ఉండి ఎల్లుండి ఉదయాన్నే అందరం బయలుదేరాలి అని చెప్పింది సుమతి. సరే అని చెప్పింది భూమి. ఆ రోజు రాత్రి తన గదిలో ఉన్న సాగర్ దగ్గరికి వచ్చి, ఇల్లు ఎప్పుడు చూశారు? నాకు తెలియనే లేదు. ఎందుకని ఇల్లు మారాలనుకుంటున్నాం అని అడిగింది భూమి. అతను మాట్లాడకపోయినా అలా ప్రయత్నిస్తూనే ఉండేది భూమి. చాన్నాళ్ళ తర్వాత ఒక మాట మాట్లాడాడు సాగర్. నీ పని నువ్వు చూసుకో, ఇక మీదట మా గురించి ఆలోచించడం మానేయ్ అని చెప్పి అటువైపుకు తిరిగి పడుకున్నాడు. విరక్తిగా నవ్వుకుంది భూమి. మరుసటి రోజు మొత్తం సామానంతా సర్ది పెట్టేసింది. బట్టలు తలా రెండు జతలు తప్పితే మిగిలినవన్నీ బండి రాగానే అందులోకి ఎక్కించేశారు. సాయంత్రం వంట లేకుండా బయట నుండి తెచ్చుకోవాలి అనుకుని వంట సామాను కూడా మొత్తం పైకి ఎక్కించేశారు. ఇంట్లో సామాను ఖాళీ అయిపోయింది. రాత్రి బయట నుండి భోజనం తీసుకొచ్చారు. అందరూ కలిసి తింటారేమో అని ఎదురు చూస్తూ ఉంది భూమి. పార్సల్ తీసుకొచ్చి భూమికి ఇచ్చేసి, ఎవరిది వాళ్ళే తింటే పని అయిపోతుంది, అందరూ అక్కడ కూర్చొని తినడం ఇవన్నీ అవసరమా అని చెప్పి వెళ్ళిపోయింది సుమతి. అందరూ అలాగే తింటున్నారేమో అనుకుని వచ్చి చూసింది. హాల్లో కూర్చొని పిల్లలు, సుమతి, సుమతి భర్త, మామగారు, తన భర్త సాగర్ అందరూ తింటున్నారు. తనకు మాత్రం వేరేగా పార్సల్ ఇచ్చారు. మరీ ఇంత వివక్ష. రోజు నేను వండే వంటను తింటూనే ఉన్నారు కదా, నేను వాళ్ళతో పాటు కూర్చొని తినడానికి కూడా పనికిరానా అనుకుని వాళ్ళు తింటున్న ఆహార పదార్థాల వైపుకు చూసింది. నాలుగు రకాల కూరలు, సాంబార్, పెరుగు, వడియాలు అంటూ చక్కగా వడ్డించుకుని పుష్టిగా తింటూ ఉన్నారు. తన చేతిలో ఉన్న పార్సల్ తీసి చూసింది. కేవలం అన్నం, సాంబార్, పెరుగు మాత్రమే ఉన్నట్లుగా కనిపించాయి. నాకు పెట్టాల్సి వస్తుందని ఇది ఇచ్చేసినట్టుంది అని అనుకుని అది తీసుకుని తన గదిలోకి వెళ్ళింది భూమి. మధ్యాహ్నం అంతా బాగా పనిచేసి ఉండడంతో ఆకలిగా ఉన్న భూమి పార్సల్ తీసి తిన్నది. తిన్న తర్వాత అవి తీసుకుని బయటికి వచ్చి చూసేసరికి వారందరూ తినడం ముగించుకుని లోపలికి వెళ్ళిపోయారు. కానీ కింద ఎక్కడివి అక్కడే ఉన్నాయి. ఆ పర్ ఆ పేపర్ ప్లేట్లు, పార్సిల్ కవర్లు, కింద పడ్డ అన్నం అన్నిటినీ తీసి మొత్తం ఊడ్చి శుభ్రం చేసింది. చెత్త బయట వేసి వస్తూ ఉంటే గేటు పక్కనే లోపలి వైపుకి తన బట్టల బ్యాగ్ కనిపించింది. అంతా వెతికింది, అదొక్కటే ఉందా ఇంకేమైనా ఉన్నాయా అని. ఏదీ లేదు, తన బట్టల బ్యాగ్ మాత్రమే ఉంది. అది తీసుకుని లోపలికి వచ్చి సుమతిని పిలిచింది. ఏంటి నిర్లక్ష్యంగా అడిగింది సుమతి. నా బ్యాగ్ ఏంటి అక్క ఇక్కడే ఉంది అని అడిగింది భూమి. నాకేం తెలుసు, లోపల పెట్టడం మర్చిపోయారేమో, రేపు వెళ్తున్నాగా తీసుకువెళ్ళొచ్చులే అని అంది సుమతి. సరే అంటూ తన గది లోపలికి తీసుకుని వెళ్ళిపోయింది. ఒక అరగంట గడిచేసరికి భూమికి విపరీతమైన నిద్ర వచ్చింది. అసలు ఏం జరుగుతుంది?
భూమికి ఎందుకు అంతలా నిద్ర పట్టేసింది? మీకేమైనా తెలిస్తే ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.